Kakinada జిల్లా పిఠాపురంలో శ్రీరామ జన్మభూమి తీర్థ ప్రముఖ్ వెంకటేశ్వరరావు ఆధ్వర్యంలో పాత్రికేయుల సమావేశాన్ని నిర్వహించారు. ఈ కార్యక్రమంలో వెంకటేశ్వరరావు, లక్ష్మణ్ శర్మ, కార్నీడు తాతీలు మాట్లాడుతూ ఈ నెల 22వ తేదీ
శ్రీరాములు వారి విగ్రహ ప్రాణ ప్రతిష్ఠ సందర్భంగా భారతదేశం అంతటా
గడప గడపకు ayodhya రాముల వారి ఆశీర్వాద అక్షంతలు వితరణ కార్యక్రమం జరుగుతుంది అని, ఇందులో భాగంగా మన పిఠాపురంలో అక్షంతల వితరణ కార్యక్రమం ఘనంగా నిర్వహిస్తూ ఉన్నామని, పిఠాపురం పరిసర గ్రామాలలో ఉన్న అన్ని గ్రామాలకు ఈ రాముల వారి దివ్య అక్షతలు అందజేస్తూ ఉన్నామని, జనవరి 22వ తేదీన
ayodhyaలో రాముల వారి విగ్రహ ప్రాణ ప్రతిష్ఠ అనంతరం
పవిత్ర అక్షంతలు కుటుంబ సమేతంగా శిరస్సుపై ధరించి రాముల వారి ఆశీర్వాదం పొందాలి అని, ఈ మహోత్సవంలో భాగంగా దేవాలయాల దగ్గర, ఇంటి దగ్గర దీపాలను వెలిగించాలి అని, పిఠాపురం శక్తిపీఠం పవిత్ర పుణ్యభూమి పాదగయ దగ్గర నుండి జనవరి 22వ తేదీ మధ్యాహ్నం 3 గంటలకు శ్రీరామరాజ్య శోభాయాత్ర నిర్వహించడం జరుగుతుంది అని, ఈ శోభాయాత్రలో మహిళలు, పిల్లలు, పెద్దలు, యువకులు అందరూ పెద్ద ఎత్తున పాల్గొని హిందువుల ఐక్యతను చాటి శ్రీరామ శోభాయాత్రను జయప్రదం చేయాలి అని కోరారు. శ్రీరామ జన్మభూమి తీర్థ ప్రముఖులు బూరి సురేంద్ర దత్త, గంధం గోవింద్, కార్నీడు తాతీలు, లక్ష్మణ శర్మ, శ్రీనివాసు, రాము, కొండేపూడి శివ, దడాల నాని, చిత్రాడ సుబ్రహ్మణ్యం తదితరులు పాల్గొన్నారు.
జై శ్రీరామ్. హిందువుల చిరకాల స్వప్నం ayodhya Rama మందిర నిర్మాణం. అటువంటి ayodhya భవ్యమైన రామ మందిర నిర్మాణం పూర్తయిన నేపథ్యంలో ఈ నెల 22వ తారీఖున అత్యంత వైభవంగా రాముల వారి విగ్రహ ప్రతిష్టాపన కార్యక్రమం ayodhya Rama మందిరంలో జరుగుతుంది. ఆ రోజున మనమందరం కూడా ప్రతి ఒక్కరూ రామనామాన్ని జపిస్తూ, అదేవిధంగా సాయంత్రం వేళ చీకటి పడిన తర్వాత ప్రతి ఇంటి యందు, అలాగే మీకు దగ్గరలో ఉన్న దేవాలయాల దగ్గర కూడా దీపావళి నాడు ఏ రకంగా అయితే మనం దీపాలను పెట్టుకుంటామో ఆ రకంగా చక్కగా దీపాలన్నీ కూడా వెలిగించుకుని ఆ యొక్క రాముల వారి అనుగ్రహాన్ని పొందాలని కోరుతున్నాం.
ఈ నెల 22వ తారీఖున అత్యంత వైభవంగా, అత్యంత ఘనంగా శ్రీరాములు వారి యొక్క ప్రాణ ప్రతిష్ఠ ayodhyaలో ఘనంగా జరగబోతుంది. ఇందులో భాగంగా భారతదేశం అంతటా ప్రతి ఇంటికి కూడా రాముల వారి అక్షంతలు ప్రతి గడప గడపకి చేరుకోవాలని చెప్పి శ్రీ రామ జన్మభూమి తీర్థక్షేత్ర ట్రస్ట్ ఒక మహత్కర కార్యాన్ని నిర్వహించడం జరుగుతుంది.